వక్ఫ్ సవరణ బిల్లు 2024ను Union Minority Affairs Minister Kiren Rijiju లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లులో దాదాపు 40 సవరణలు చేయనున్నారు. దీనిపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ప్రతిపక్షాలు ఈ బిల్లును పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అసలు వక్ఫ్ చట్ట సవరణ బిల్లు అంటే ఏంటి? వక్ఫ్ బోర్డు చట్టం ఏం చెప్తుంది? ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం. వక్ఫ్ అంటే ఇస్లాంను విశ్వసించే వ్యక్తులు జకాత్ రూపంలో విరాళంగా ఇచ్చే ఆస్తిని వక్ఫ్ అంటారు. ఈ ఆస్తి ప్రజా సంక్షేమం కోసం ఉపయోగించాలి. అంటే ముస్లింల ప్రయోజనాల కోసం లేదా ఇస్లాం వ్యాప్తికి వాడుకోవాలి. మన దేశంలో రైల్వే, ఆర్మీ దగ్గర ఉన్న భూముల తర్వాత వక్ఫ్ బోర్డు ఆస్తుల విషయంలో మూడో స్థానంలో ఉంది. అసలు వక్ఫ్ బోర్డు చట్టం ఏం చెప్తుందంటే, గతంలో ఒక ఆస్తి లేదా భూమి ముస్లిం వ్యక్తి లేదా ఇస్లాం చెందిందని వక్ఫ్ నమ్మితే ఆ ఆస్తి వక్ఫ్ బోర్డుకి చెందుతుంది. ఈ విషయంపై వక్ఫ్ బోర్డు నిర్ణయమే ఫైనల్ అవుతుంది. 1954లో వక్ఫ్ యాక్ట్ని తీసుకొచ్చారు. మొదట్లో భారతదేశంలో వక్ఫ్ బోర్డుకి కేవలం 52,000 ఆస్తులు ఉండేవి. 2009 నాటికి వక్ఫ్ బోర్డు దగ్గర 3 లక్షల ఆస్తులతో 4 లక్షల ఎకరాలకు విస్తరించింది. 2009 నుంచి 2024 వరకు అంటే ఈ 15 ఏళ్లలో వక్ఫ్ ఆస్తులు రెట్టింపయ్యాయి. ప్రస్తుతం వక్ఫ్ బోర్డుల వద్ద సుమారు 8,72,321 ఆస్తులు మరియు 9,40,000 ఎకరాలు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో ఉన్న సున్నీ, షియా బోర్డుల దగ్గర దాదాపు 2,15,386 ఆస్తులు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్ తర్వాత తెలంగాణ, కర్ణాటకలోనే వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఆస్తుల ద్వారా ఏటా 12,000 కోట్ల ఆదాయం రావాల్సి ఉండగా బోర్డు మాత్రం కేవలం 200 కోట్ల ఆదాయం మాత్రమే చూపిస్తుంది. వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ ముస్లింలో వెనకబడిన ప్రజల అభివృద్ధికి ఉపయోగించాలి. కానీ వాస్తవానికి వక్ఫ్ బోర్డు ద్వారా వచ్చిన డబ్బులన్నీ పలుకుబడిన బోర్డు సభ్యుల జేబుల్లోకి వెళ్తున్నాయని ముస్లింలో ఉన్న మరో వర్గం ఆరోపిస్తుంది. ఇన్ని లక్షల కోట్ల సంపాదన ఉన్న బోర్డుకు కేవలం 200 కోట్ల ఆదాయం మాత్రమే రావడం ఏంటని కొందరు ముస్లింలు ప్రశ్నిస్తున్నారు. దానికి వక్ఫ్ బోర్డు సభ్యులు ఇస్తున్న సమాధానం, భూములు అన్నింటిలోనూ మసీదులు, దర్గాలు, సమాధులు ఉన్నాయని, కొన్ని భూముల్లో సోషల్ వెల్ఫేర్, హాస్పిటల్, స్కూల్స్ నడుస్తున్నాయని, వాటి ద్వారా ఎక్కువ ఆదాయం రావట్లేదని చెప్పుకొస్తున్నారు. ఇది మాత్రమే కాదు, బోర్డులో ఉన్న చాలామంది సభ్యులు తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అయితే వక్ఫ్ బోర్డుకి ఎందుకింత అమితమైన పరిమితులు? వక్ఫ్ బోర్డును ప్రశ్నించేవారు లేరా? ఇన్ని అధికారాలు వక్ఫ్కి ఎలా వచ్చాయి? 1995లో కాంగ్రెస్ పార్టీ వక్ఫ్ బిల్లులో కొన్ని సవరణలు చేస్తూ కొన్ని అధికారాలు కట్టబెట్టింది. ఆ తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ 2013లో మరికొన్ని సవరణలు చేస్తూ బోర్డుకు అపరిమిత అధికారాలను కట్టబెట్టింది.
ఏమిటి ఆ అధికారం అంటే, గతంలో ఒక భూమి ముస్లిం వ్యక్తులకు సంబంధించింది లేదా ముస్లిం మతానికి సంబంధించిందని వక్ఫ్ బోర్డు నమ్మితే ఆ ఆస్తి వక్ఫ్ బోర్డుకు చెందుతుంది. ఉదాహరణకు సెప్టెంబర్ 2022లో జరిగిన సంఘటన. తమిళనాడు రాష్ట్రంలోని తిరుచుండ్రై అనే విలేజ్ 389 ఎకరాల్లో విస్తరించి ఉంది. అందులో ఉన్న ఒక నివాసి ఎన్ రాజగోపాల్ అనే వ్యక్తి తన భూమిని అమ్మాలని నిర్ణయించుకున్నాడు. కానీ రిజిస్ట్రేషన్ కార్యాలయం అధికారులు మాత్రం నువ్వు ఈ భూమి అమ్మాలంటే వక్ఫ్ బోర్డు నుంచి ఎన్ఓసి తీసుకురావాలని చెప్పారు. దాంతో ఆ వ్యక్తి షాక్కు గురయ్యాడు. ఆ వ్యక్తి కోర్టును ఆశ్రయించగా తెలిసింది ఏంటంటే, తమిళనాడుకి చెందిన వక్ఫ్ బోర్డు తిరుచుండ్రై విలేజ్ మొత్తం వక్ఫ్ బోర్డుకు చెందుతుందని కేసు ఫైల్ చేసింది. ఇంకా ఆ కేసులు కోర్టులో నడుస్తూనే ఉన్నాయి. ఇదొక్కటే కాదు, తెలంగాణలో చాలా భూములు వక్ఫ్ బోర్డుకు చెందుతాయని, వాటిలో కొన్ని మరీ ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ISB, Indian School of Business, Wipro campus, Hitech సిటీలో ఉన్న కొన్ని భూములు వక్ఫ్ బోర్డుకు చెందుతాయని కేసులు నడుస్తున్నాయి. అయితే కొన్ని పెద్ద పెద్ద సంస్థలు మరియు పలుకుబడి ఉన్న వ్యక్తులు హైకోర్టు లేదా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి ఆ భూములు తమకు చెందినవని నిరూపించుకున్నారు. మరి కోర్టు వరకు వెళ్ళలేని వారి పరిస్థితి ఏంటి? వారి భూములు వక్ఫ్ చేతులకు వెళ్ళినట్టేనా అంటే అవుననే చెప్తున్నారు కొందరు వ్యక్తులు. వీటన్నిటికీ చెక్ పెట్టాలని బీజేపీ గవర్నమెంటు వక్ఫ్ యాక్ట్ 1995 ప్రకారం 2013లో చేసిన సవరణలకు అనుగుణంగా దాదాపు 40 సవరణలు చేయాలని నిర్ణయించుకుంది. ఈ సవరణల యొక్క ముఖ్య ఉద్దేశం వక్ఫ్ బోర్డుకున్న అపరిమిత పరిమితి తగ్గించడం, బోర్డులో జరుగుతున్న అవినీతిని అరికట్టడం, బోర్డులో ముస్లిం స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వడం.
ఏదైనా ఆస్తి వక్ఫ్ ఆస్తి అని తెలిసిన వెంటనే రెవెన్యూ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయాలి. దానిని డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ పరిశీలించి దానిలో ఉన్న లోపాలను సరిచేస్తుంది. అంటే డైరెక్ట్గా గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతుంది. ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డు విషయంలో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేదు. అలా లేకపోవడంతో బోర్డు చెప్పిందే ఫైనల్ అవుతూ వచ్చింది. ఈ బిల్లును పార్లమెంట్లో ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఈ బిల్లు ద్వారా ముస్లింలకు అన్యాయం జరుగుతుందని ఆరోపిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఎంఐఎం పార్టీ అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ బీజేపీ కావాలనే ముస్లింల మీద కక్ష సాధిస్తుందని, ముస్లింల భూములు లాక్కోవడమే బీజేపీ ఆర్ఎస్ఎస్ ముఖ్యమైన ఎజెండా అని ఆరోపించారు. బీజేపీ మాత్రం దేశ రక్షణ, ప్రజల సంక్షేమం మేలు కోసమే సవరణలు చేస్తున్నామని చెప్పుకొస్తుంది. ఫ్రెండ్స్, ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.